Praise the Lord. ఈరోజు మనము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి. మనము జీవించిన రోజులు ఎలా జీవించాలంటే దేవుని అందరి విశ్వాసంతో జీవించడం నేర్చుకోవాలి. ఇది నువ్వైనా నేనైనా భూమి మీద ఎవరైనా సరే దేవుని మీద విశ్వాసం లేకుండా జీవించినప్పుడు, అసలు దేవుని మీదే విశ్వాసం లేనప్పుడు వాళ్ళకేమీ దొరకదు. వాళ్ళకేమీ ఒకవేళ దొరికినా అది పర్మనెంట్ కాదు.
దొరకదు. కాదు.
ఎందుకంటే అబ్రహాం గారిని చూడు, దావీదు గారిని చూడు, ఒక యోసేపుని చూడు, మన పితరులందరి జీవితాల్లో మనం ఒకసారి పరీక్షించినప్పుడు అక్కడ ఏమర్థమవుతుందంటే దేవుని యందు విశ్వాసం ద్వారా వాళ్ళు ఎన్నో మేలులు పొందుకున్నారు.
పొందుకున్నారు.
అందులోనే ఏం లేదు తేడా. ఎందుకంటే విశ్వాసం లేకుండా స్వయాన యేసుప్రభు వారు కూడా చాలామందిని ఆయన స్వస్థపరిచినప్పుడు, కుంటోళ్ళని స్వస్థపరిచినప్పుడు, గుడ్డోళ్ళని స్వస్థపరిచినప్పుడు, లేకపోతే కుష్ఠరోగులను స్వస్థపరిచినప్పుడు, చనిపోయిన వాళ్ళు లేపినప్పుడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని చెప్పాడు తప్పించే నేనే నిన్ను స్వస్థపరిచానని ఎక్కడా ఆయన చెప్పొచ్చు.
చెప్పలేదు.
కానీ మనకి ముందు తరాలకి తెలియబడాలని విశ్వాసం అంటే ఏంటో, దాని మీద ఎన్ని క్రియలు జరుగుతాయి, ఏ విధంగా ఎన్ని అద్భుతాలు జరుగుతాయి మన జీవితాల్లో అని ముందు తరంలో తెలుసుకోవాలన్నట్టు యేసుప్రభు వారు మాదిరికరంగా చేశారనమాట.
చెప్పారు.
సో అందుకని మనం ఏం చేయాలంటే మన జీవితాల్లో విశ్వాసం లేకుండా ఏ వర్క్ కూడా దేవుడు చేయలేడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎన్నో సందర్భంలో చాలామంది నాతో అందమంది కొంతమంది చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, అది మొదలెట్టే కానీ కాలేదండి. నువ్వు దేవుని పూర్వకంగా మొదలెట్టినావా, దేవుని ప్రార్థన చేసుకొని మొదలెట్టినావా, అది దేవునికి ఉపయోగకరమైనదేనా నీ వర్క్? కాకపోతే అది నువ్వు అన్యుల్లాగే మొదలెట్టావంటే అది నీ వర్క్ సఫలం కాదు.
కాదు.
నువ్వు దేవుని బిడ్డవైతే దేవుని పోలిక చొప్పున నడుచుకోవాలి. నువ్వు ఎవరు మాటలు వినడానికి ఇష్టం లేకపోతే బైబిల్ చదువుకోవడం అనేది నేర్చుకోవాలి. కొంతమంది చెప్పినా వినరు, అందుకే వాళ్ళ జీవితాలను ఏమీ పొందుకోలేరు.
వినరు. కాదు.
సో అందుకనే ఇందులో విశ్వాసంతో ఒక ఆమె చేసిన వర్క్ యేసయ్య స్వయానా చెప్పాడు. అదే చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు చదవండి.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచిన. ఒక నిమిషం. ఒకసారి ఆయన దేవాలయంలోనూ యేసయ్య ఎప్పుడూ ఆయన తండ్రి పనుల మీద కార్యక్రమాల మీద ఎప్పుడూ నిమగ్నమై ఉండేవాడు. ఆయన భూమి మీద ఉన్న రోజులు కూడా ఆ ముప్పై మూడున్నర ముప్పై రెండున్నర సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే ఎప్పుడు దేవుని కార్యక్రమాల మీదే ఆశ కలిగి ప్రకటించాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ముందు తరాల అనేక మందికి ఇది ఉపయోగపడాలి ఈ మాటలు అనేటట్టు ఆయన ఎప్పుడూ బిజీలో ఉండేవాడు. ఉండేటప్పుడు ఆయన ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయిన తర్వాత మన వాళ్ళందరూ ఏం చేస్తారు, మనలాగే కానుకలు పెట్టిన కానుకలు వేయడము మొదలెట్టడము. అక్కడ చర్చి దేవాలయంలో చూశాడు యేసయ్య, అబ్జర్వ్ చేస్తాను. చూసినంటే ఏం చూశాడంటే కానుక పెట్టెలో కానుకలు వేయుచున్న చాలామందిని ఆయన పారా చూచాను. నెక్స్ట్ చదవండి ఒకసారి ఏముంది అందులోను.
ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి,
ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసానని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అన్నాడు.
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజంగా చెప్పుచున్నాను.
ఒక్క నిమిషం అమ్మ. అయితే కానుక పెట్టెలో దేవాలయంలో కూర్చుండు ప్రతీదీ ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు దేవుడు. యేసయ్య ఈ దేవుని కుమారుడు కాబట్టి ప్రతిదాన్ని క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేసేసి వెంటనే దాని లోపల దాచుకోడు, వెంటనే బయట పెట్టాడు. బయట పెట్టి ఏం చేశాడంటే కానుక పెట్టెలో తమ కానుకలో వేస్తున్న వాళ్ళందరినీ చూశాడు. ఒక బీద విధవరాలు వచ్చి ఆమెకు ఉన్న జీవనాధారము ఆ రోజు అది లేకపోతే ఆమెకు భోజనం లేదు. కానీ నాకు దేవుడే చూసుకుంటాడు, నాకు నన్ను దేవుడే చూసుకుంటాడు, నాకెందుకు భయము, ఆరు పోసింది ఆయనే, నీరు పోసినాడు కూడా ఆయనే, మధ్యలో నేనెందుకు ఆలోచించాలి అనేసి ఏం చేసింది, ఆమెకున్న దేవుడిచ్చిన రెండు కానుకలు కూడా వేసేసింది.
దేవుడు.
నెక్స్ట్ ఏం జరిగిందో చూడండి ఒకసారి, నెక్స్ట్ చదవండి.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని, ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేశానని వారితో చెప్పాను. చూసారా, అంటే ఎందుకు వేసింది ఆమె? ఆమెకు ఆ రెండు కాసులు వేసిస్తే మధ్యాహ్నం లంచ్ లేదు అదే. కానీ విశ్వాసం అనేది ఉంది. అలాంటి విశ్వాసం ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఒక అబ్రహాం గారి జీవితంలో కానీ, ఇప్పుడు ఈమె జీవితంలో కానీ ఎంతోమంది విశ్వాసం ద్వారా దేవుని దగ్గర నుంచి ఎన్నో దీవెనలు పొందుకున్నారు. నేను దీవెన పడట్లేదు, నేను దీవెన పడట్లేదు, మనలో చాలామంది దీవెన పడట్లేదు అని అంటారు అంటుంటారు. ఎందుకు దీవెన పట్టలేదు? నీ కార్యక్రమాలన్నీ దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలే ఉన్నాయి కాబట్టి నువ్వు దీవింపబడటం లేదు. మళ్ళీ చెప్తున్నా నేను, ఏమనుకోకండి, దేనికంటే ఇది అర్థం చేసుకోండి. ఇది నేను నా సొంత కవిత్వాలు ఏమీ ఇక్కడ వాడట్లేదు. నేను ఏది వాడుతున్నా దేవుని వాక్యం ఏం చెప్తే అది చెప్తున్నా. అంటే విశ్వాసం వల్ల ఎన్నో క్రియలు జరుగుతాయి. నువ్వు ఊహించలేని మేలులతో దేవుడు నేను తృప్తిపరుస్తాడు. కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళకి ఎప్పుడు సంతోషం ఉంటుందండి. కొంతమంది సంతోషాలను కరెక్ట్గా బ్యాంకులో డబ్బులుండి, బ్యాలెన్స్ ఉండి, మంచిగా బంగారాలు ఉండి, మంచిగా భూమిలో ఒక ఇరవై ఎకరాలు లక్ష ఎకరాలు ఉంటే కూడా సరిపోవట్లేదు ఈ మధ్య జనాలకి. ఒక పదో పదిహేను ఇల్లులు ఉండి ఉంటే వాళ్ళకి ముఖం అప్పుడు నవ్వు వస్తుంది. కానీ దే వీటి వల్ల ఏమైనా ఆనందం ఉందా? ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళని ఒకసారి చూడండి ఈ రోజుల్లోనూ కూడా. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ మూడు కలిగి ఉన్న వాళ్ళని ఒకసారి చూడండి. ఆడికి ఎన్ని జబ్బులు ఉంటాయో, ఆడికి ఎన్ని వ్యాధులు ఉంటాయో. ఆడు ఒక నిమిషం కూడా స్థిరంగా ఎక్కడ కూర్చోలేడు, ఒక పట్టెడన్నం సరిగ్గా తినలేడు. ఎందుకు అవన్నీ ఉండు? నీవు నువ్వు ఏమి చేయలేనప్పుడు అవన్నీ నీకెందుకు? నువ్వు ఏమి కావాలి నీకు? విశ్వాసం అనేది నిరీక్షణ, నిరీక్షణతో కూడిన విశ్వాసం కావాలి నీకు. విశ్వాసం అంటే నేను నిన్న విశ్వాసం ఉంచాను కాబట్టి ఈరోజు నాకు అయిపోద్ది కదా, రేపు అయిపోద్ది కదా అని చూడడం కాదు. నిరీక్షణ, నిరీక్షణతో కూడిన విశ్వాసం నీలో ఉండాలి. నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉందో నిరీక్షణతో దేవుడి కోసం ఎదురు చూడాలి. దేవా, నా జీవితంలో మంచి కార్యక్రమం చేయండి, నేను మీకోసం ఉపయోగపడే పాత్రగా నన్ను తీర్చిదిద్దండి అనేటప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను తీ నీది ఏది అడిగితే అదే నీకు ఇస్తాడు. ఎప్పుడు అడగకంట అమ్మాయిని అన్నం పెడదా అంటారు. నువ్వు అడిగావు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకండి మీకు దొరుకును.
దొరుకును.
ఇవన్నీ మనం చదువుతుంటాం కానీ అర్థం చేసుకోలేము. సో అందుకనే విశ్వాసం ద్వారా మన పితరుడైన అబ్రహాం గారు ఒకగానొక కొడుకుని బలి బలి నాకు బలి అర్పించు మొరియా పర్వతం తీసుకెళ్ళిపోయి అంటే ఇంకొక మాట మారు మాట్లాడకంటే వెళ్ళిపోయి తీసుకెళ్ళి అర్పించడానికి సిద్ధపడ్డాడు. ఎందుకు నమ్మాడు ఆయన. తొంభై వంద సంవత్సరాలు నాకు కొడుకుని ఇచ్చిన దేవుడు ఇదే కొడుకుని కత్తితోను పొడిచేసిన మళ్ళీ బతికించడానికి నమ్మకం ఏముందిరా, నమ్మి నమ్ముతున్నాడు రా బాబు, ఆయన పొడిచేసిన మళ్ళీ బతికించేస్తాడు. అదే విశ్వాసం చూశాడు ఆయన. అందుకే అబ్రహాం గారిని అంతలా దీవించడానికి, ఒక యోసేపుని అంతలా దీవించడానికి, ఒక దావీదుని అంత ఘనంగా అభివృద్ధి చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు దేవుని పట్ల అచంచలమైన విశ్వాసంతో ఉండబట్టే వాళ్ళు దీవింపడ్డారు. సో ఈరోజు కూడా మనం, వాళ్ళు కూడా మనుషులే, మనలాగే మూడు పూటలు తినేవాళ్ళు. అప్పుడు దావీదులు ఏమో ఆరు పూటలు ఏడు పూటలు ఏమి తినలే, కానీ మనకంటే భక్తిగా ఉన్నారు. దావీదు లాంటి శక్తి కలిగిన భక్తి, యోసేపు లాంటి నిరీక్షణ కలిగిన జీవితం, మోషే లాంటి నాయక లక్షణాలు, ఇవన్నీ నీకు ఉండేటప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఆయన కోసం ఎదురు చూడాలి. కొంతమంది ఏమంటారంటే మా వాళ్ళు చెప్పినంత వరకు నేను ఏం పని చేయను, ఇవన్నీ పనికిరాని మాటలు అన్నమాట. నువ్వు మీ వాళ్ళు చెప్తే, మా వాళ్ళు చెప్తే, లేకపోతే లాడు చెప్తే వినడం కాదు. ఎవడో అప్పలకొండ చెప్పిన మాటలు వినాల్సిన అవసరం లేదు. నువ్వు చేయాల్సిందేంటి? దేవుని వాక్యం ఏం చెప్తే అది చేయాల్సిన బాధ్యత నీ పైన నా పైన ఉంది. అప్పుడు దేవుని వాక్యం వినేటప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవునిలోనూ అభివృద్ధి చెందుతావు. దేవుడు ఎప్పుడు అభివృద్ధి చేయడు అనే ఎక్కడైనా వృత్తాంతాలు ఉన్నాయా చరిత్ర?
లేదు.
దేవుడు నమ్ముకున్నోడు అభివృద్ధిలోకి వెళ్ళాడు, ఆశీర్వదింపబడ్డాడు, దేవుని కోసం ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు తలపెట్టారు, దేవుని మేలులు పొందుకున్నారు, దేవుని దగ్గర ఉన్నాడు ఇప్పుడు. అదే మనం ఏం చేస్తాము? ఎప్పుడు కూడా మనకి ఇచ్చిన సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు తినేస్తూ ఉంటాం. మాయ మాటలు, మాయా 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 మోసం, మాయా మోసం. వీటి వలన దేవుడు నిన్ను నలిచేస్తాడు.
దేవుణ్ణి తక్కువ అంచనా కూడదు. ఎప్పుడైనా కొంపదీసి ఆయన సైలెంట్గా ఉంటాడంటే ఆ ఏ దేవుడు లేడని అనుకోవద్దు. ఉన్నాడు దేవుడు, ఉన్నాడు, ఆయనే యెహోవా దేవుడు, యేసయ్య ఆయన కుమారుడు. ఖచ్చితంగా ఆయన మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు అనే దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మన జీవితంలో దెబ్బతినేస్తాం. దావీదు గారికి జీవితంలో ఒడిదుడుకులు వచ్చినాయి, యోసేపు మన పితరుడైన యోసేపు గారికి జీవితంలో ఒడిదుడుకులు వచ్చినాయి, మోషే కూడా జీవితంలో ఒడిదుడుకులు, ఏలియా గారికి కూడా ఒడిదుడుకులు చచ్చిపోయారు వాళ్ళందరూ.
వచ్చి వచ్చాయి.
దేవునిలో యుగ యుగములు బ్రతికి బ్రతికే వాళ్ళుగా ఉన్నారు అక్కడ, మన మన కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. సో అందుకని మనం ఏం చేయాలంటే విశ్వాసం అనేది పెట్టుకొని దేవుని మీద ఆధారపడినప్పుడు నిన్ను ఎక్కడికైనా నువ్వు ఊహించిన దానికంటే దేవుడు అధికంగా నిన్ను ఆశీర్వదించడానికి ఆయన రెడీగా ఉంటాడు.
ఉన్నాడు.
నాకొద్దు దేవా అంటే ఆయన కూడా ఏమీ
ఇవ్వడు.
చేయలేడు. సో అందుకని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆదివారం దినమందు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామనే కాదు, విశ్వాసం కూడా మెయిన్. విశ్వాసం అంటే ఏంటి? ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా నిరూపించే దేవుడే మహాదేవుడని యెహోవా. ఆయన మీద ఆధారపడిన వాళ్ళకి ఆయన ఎప్పుడు కూడా అన్యాయమో చేసినట్టు చరిత్ర లేదు.
చేయడు.
నేను బైబిల్ అంతా చదివినా కనీసం నలభై సార్లు చదువుంటాను. గొప్పలు చెప్పుకోవడం కాదు, నేను ఎవరికైనా గొప్పలు చెప్పుకోవాలని అవసరం లేదు, మీరు నాకేం ఇస్తారని కూడా ఆశ లేదు. నా ఎందుకు చదువుకుంటానంటే ఇప్పటికీ కూడా చదువుతుంటాను. దేనికి చదువుతాను? దేవుని వా అందుకే కీర్తనల గ్రంథం ఒకసారి చదివితే నేను దేనికి చదువుతానని మీకు అర్థమవుతుంది. మొదటి కీర్తన గ్రంథం చదువుకుంటే నేను ఎందుకు చదువుతానో రోజు అనేది అర్థమవుతుంది అనమాట. సో అందుకని మనం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసంతోనే జీవించాలి. దేవుని కార్యక్రమాల మీద ఆశ పెట్టుకోవాలి. అప్పుడే నువ్వు మన కుటుంబము మనము దీవింపబడాలి, మన సంఘం హెచ్చింపబడాలి, మనం అనేక మందికి మాదిరికరంగా ఉండాలి, మన దేవుడు మన జీవితంలో దేవుని మేలులు అనుభవించాలనుకుంటే దేవుని కాలు పట్టుకోవడమే మంచి లక్షణం. యబ్బోకు రేగు దగ్గర పెనుగులాడిండి పాపం, దేవుని కాలు పట్టుకొని పెనుగులాడిండి ఎవరో?
యాకోబు.
యాకోబు, మన పితరుడైన యాకోబు గారు పట్టుకున్నాడు కాలు. దేవా యెహోవా, ఈరోజు నన్ను దీవించే కానీ నేను నిన్ను వదలా. రేయ్ యాకోబు, టైం అయిపోయింది, వదులు, తెల్లవారిపోతుంది, నేను వెళ్ళాలా? లేదు, నువ్వు నన్ను దీవించే కానీ నేను వెళ్ళను. కొంటి నరం మీద కొట్టిండు ఒకటి, అప్పుడు వదిలిండు. అంటే అలాంటి పట్టుదల దేవుని యందు మన నీకు నాకు కావాలి. దేవుడు ఎప్పుడు ఆశీర్వదించడానికి రెడీగా ఉంటాడు. మనం ఆశీర్వదింపబడడానికి సరిగ్గా ఉండం కదా సరిగ్గా.
ఉండవు.
అందుకే మన జీవితంలోనూ అలాగే ఉండిపోతాం. నువ్వు ఆశీర్వదింపబడాలంటే నువ్వేంటి? దేవుని మీద హోప్స్. మనుషులు నమ్మొద్దు, రాజులు నమ్మొద్దు, గొప్పల మీద ఆశలు పెట్టుకోవద్దు. నా వెనక్కి ఇంతమంది ఉన్నారు కదా అని ఎప్పుడో విర్రవేగొద్దు. వాళ్ళు ఎందుకు పనికిరారు? వాళ్ళు ఎందుకు కష్టకాలంలో నేను పరిగెట్టు వదిలేసి పారిపోతున్నారు.
పనికిరాదు.
నీ దేవుడు నిన్ను ఎప్పుడూ వదలడు, విడువడు, ఎడబాయడు. తల్లిదండ్రులు లేకపోయినా దేవుడు దీవిస్తాడు. ఎవరి సహాయం లేకపోయినా అవసరం లేదు, నీకు దేవుని సహాయం ఉంటే మన పితరుడైన దావీదులాగే ఏం పనైనా చేయగలుగుతావు, ఏ పనైనా.
చేయగలుగుతాం.
అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకిని మన సంఘానికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.